శ్రీమాత్రే నమః. ఈరోజు వీడియో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి పూజ ఈ వీడియోలో చూద్దామండి. మనము సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అంటే మనము ఇంట్లోనైనా విగ్రహం ఉంటే అభిషేకం చేసుకుని పూజ చేసుకోవచ్చు. లేదంటే మనము గుడి దగ్గర మనము జంట నాగులు ఉంటారు కదా, ఆ జంట నాగులకు కూడా మనము అభిషేకం చేసి పూజ చేసుకోవచ్చు. ఇదేంటంటే మనము మంగళవారం అయినా చేసుకోవచ్చు. మన షష్ఠి వస్తుంది కదండి, షష్ఠి రోజు కూడా చేసుకోవచ్చు. మనకి ఈ నెల అంటే 7వ తారీఖు సుబ్రహ్మణ్య షష్ఠి వస్తుంది కదండి. ఆ షష్ఠి రోజు చాలా మంచిదండి. ఆ రోజు చేసుకోవచ్చు మనము. ఈ స్వామికి ఏంటంటే మనము కుజదోష ఉన్నవాళ్ళు సుబ్రహ్మణ్య స్వామిని పూజ చేసుకోవచ్చు. పెళ్ళి కాని పిల్లలు ఉంటారు కదండి, వాళ్ళు కూడా ఇన్ని వారాలని కూడా మనము 9 వారాలు కానీ 18 వారాలు కానీ 27 వారాలు కానీ అలాగా చేసుకోవచ్చు. మనము సంతానం లేని వాళ్ళు కూడా ఈ పూజ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి పూజ చేసుకోవచ్చు. ఇంట్లోనైనా చేసుకోవచ్చు, గుడిలో అయినా జంట నాగులు ఉన్న స్వాములకే మనము పూజ చేసుకోవాలి. అభిషేకం చేసుకుంటే చాలా మంచిదండి. అభిషేకము చేసుకోవచ్చు మనం. ఈ మంగళవారాలు మనము నెలకు షష్ఠి వస్తుంటుంది కదండి, సుబ్రహ్మణ్య షష్ఠి వచ్చింది మనకి ఇప్పుడు 7వ తారీఖు సుబ్రహ్మణ్య షష్ఠి వస్తుంది కదా. ఆ రోజులు మనం ఫస్ట్ స్టార్ట్ చేసుకొని మనము అలాగా ఎన్ని వారాలు అయినా ఇన్ని వారాలు మనం అనుకొని అన్ని వారాలు మనం చేసుకోవచ్చు. ఈ పూజ చేసుకునేటప్పుడు ఏంటంటే మనము ఆ రోజు ఆ స్వామికి మనము ఉపవాసం ఉంటే ఉండొచ్చు, లేని పక్షంలో ఏంటంటే మనము ఆ రోజు తరిగిన కూరలు కానీ ఆయిలు తినకూడదు, పోపేసినవి కూడా తినకూడదు ఆ రోజు. అలాగా ఆ స్వామికి పూజ చేసినట్టు ఇన్ని వారాలని చేసినా అవి తినకుండా ఉండి ఉపవాసం ఉంటే మరీ మంచిదే. లేని వాళ్ళు ఉంటే ఇలాగ లేనివి మనము ఇడ్లీ కానీ అలాంటివి తినవచ్చు మనము. సుబ్రహ్మణ్యేశ్వర షష్ఠి రేపు 7వ తారీఖు వస్తుందండి మనకు. ఆ షష్ఠి రోజు మనము చేసుకోవచ్చు. నేనైతే గుడిలోనే మనం వెళ్ళి చేయించుకుంటానండి. జంటనాగులో చూడండి, నేను ఆ జంటనాగులకే పాలు అభిషేకం చేయించుకొని ఆ పూజ చేసుకున్నాను. ప్రసాదం ఏంటంటే ఈ స్వామికి చాలా ఇష్టమైనది ఏంటంటే చిమిలి. ఆ స్వామికి నైవేద్యము చిమిలి, వడపప్పు, చలివిడి, కొబ్బరికాయ, పళ్ళు నైవేద్యంగా పెట్టుకోవచ్చు మనం. ఆ పెట్టుకొని ఆ స్వామికి ఇన్ని వారాలు చేస్తే ఏది మనం అనుకుంటే ఆ స్వామికి ఇన్ని వారాలు అని చేస్తే మీకు ఖచ్చితంగా నెరవేరుతుందండి. ఆ స్వామి నేను చేసుకున్నానండి, నేను చేసుకున్నాను కనుక మీకు ఇలాగ ఈ వీడియో తీసి మీకు ఇలాగ పెడుతున్నాను, తప్పనిసరిగా నెరవేరుతుంది. మీరు తమరిగా ఇన్ని వారాలు అని అనుకొని మీరు మొదలుపెట్టి చేసుకోవచ్చండి. మ్యాక్సిమం సంతానం గురించి కానీ, ఆరోగ్య సమస్యలు ఉన్నా కానీ, పెళ్ళి కాలేదు ఎన్నో సంవత్సరాల నుంచి మనము చూస్తుంటాం కదా, ఆ పెళ్ళి కానప్పుడు కూడా ఇన్ని ఆ అమ్మాయిల దగ్గర అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ ఇన్ని వారాలని వాళ్ళ చేతనే మనము ఇన్ని వారాలని చేయిస్తే సక్సెస్ అవుతుందండి. కుజదోషం ఉన్న వాళ్ళు కూడా ఈ పూజ చేసుకుంటే వాళ్ళకు కరుగుతుందండి. చాలా మంచిదండి ఇలాగ చేస్తే. మనం ఈ వీడియోలో మనము సుబ్రహ్మణ్యేశ్వర స్వామిది పూజ చూసాం కదండి. మనం నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.